దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య 3వ వర్ధంతిని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కావలిలో వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో కూడా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా, తమిళనాడు గవర్నర్గా అనేక సేవలు అందించిన దివంగత నేత కొణిజేటి రోశయ్యకు ప్రముఖ ఆర్యవైశ్య నేత వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ సభ్యులు గాదంశెట్టి వేణుగోపాల్ నివాళులర్పించారు. ఆర్యవైశ్యులకు గొప్ప పేరు తెచ్చిన వ్యక్తి రోశయ్య అని కొనియాడారు. కావల్లో ఆర్యవైశ్యులందరూ కలిసికట్టుగా ఉండి కొణిజేటి రోశయ్య విగ్రహాన్ని స్థాపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ సభ్యులు పాదర్తి నాగరాజు, ఏల్చూరి రవి, పెట్టిగాని రమేష్, పెసల పవన్ కుమార్, అచ్యుత శ్రీకాంత్, ఈడిముక్కల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా నివాళులర్పించిన ఏల్చూరు రవి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ కొణిజేటి రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గురించి మనం మాట్లాడుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఆయన పార్టీలు ముఖ్యమంత్రులు మారినా కానీ అసెంబ్లీలో ఆయన ఆర్థిక శాఖ చేయటం అనేది గొప్ప విషయము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఆయన పనిచేయడం, ఏకైక ఆర్యవైశ్యుడిగా గుర్తింపు తెచ్చుకోవడం కూడా మన ఆర్యవైశ్యులు గర్వించదగినటువంటి విషయం. అంతేకాకుండా ఈరోజు మన కావలిలో మన చెక్కా సత్యనారాయణ గుప్తా గారి విగ్రహ ఓపెనింగ్ కూడా ఆయన రావడం జరిగింది. అలాగే ఆ రోజుల్లో బీదా మస్తాన్ రావు గారి ఆధ్వర్యంలో కావలిలో పౌర సన్మానం చేయటం, ఈ కావలి ప్రజలందరూ ఆర్యవైశ్యులందరూ కూడా ప్రజలు కూడా అందరూ పాల్గొని ఆయన కొనియాడటం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు మన ఆర్యవైశ్యుల తరఫునైతే కానీ, మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ తరఫునైతే కానీ మనందరూ ఆర్యవైశ్యులందరూ కలిసి ఆయన విగ్రహ ప్రతిష్ఠ చేస్తే కావలిలో చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాము.